హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ మీకోసం అయితే మంచి అద్భుతమైన ల్యాండ్ తీసుకొచ్చాను. ఇది మొత్తం పదిహేను ఎకరాలు. ఎకరం వచ్చేసరికి పదిహేనున్నర లక్ష చెప్తున్నాను అనమాట రైతు. ఇది వచ్చేసరికి మనకి పల్నాడు డిస్టిక్ vinukonda దగ్గరలో ఉంటుంది ల్యాండ్. ఇది vinukonda కి ఐదు కిలోమీటర్ డిస్టెన్స్ అనమాట. రేటు కూడా చాలా మంచి రీజనబుల్ రేట్లో ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే పక్కా అయితే దీన్ని కొనుక్కోండి, ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవాలనుకుంటే. మనకి ఇది ఎంట్రీ కూడా తార్ రోడ్ ఎంట్రీ అనమాట. తార్ రోడ్ నుంచి అయితే పొలంలోకి వస్తాం మనము. అండ్ దీనికి వాటర్ సోర్స్ వచ్చేసరికి మనకి నాగార్జున సాగర్ కాలువ ఉంది పైన, అక్కడి నుంచి వాటర్ వస్తాయంట. మనం నాగార్జున సాగర్ కాలువ వాటర్ అయితే వస్తాయి. ఇది ఈ పొలం గురించి అయితే. ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ ఏమైనా కావాలంటే కింద ఫుల్ వీడియో చేస్తాను, ప్లే బటన్ ఉంటుంది, అది నొక్కితే మీకు ఆ డ్రోన్ షాట్తో మొత్తం నీట్గా లొకేషన్తో కలిపి మరీ వస్తుంది నీట్గా. ఆ వీడియో అయితే ఒకసారి చూడండి. పైన నా నెంబర్ కూడా ఇస్తాను. మీకు ఏమన్నా ఇంకేమన్నా ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ ఏమన్నా నాకు కాల్ చేయొచ్చు, మాట్లాడవచ్చు. మీకు ఏమన్నా పొలం వస్తే సైట్ విజిట్ పెట్టుకోండి. పొలం కానీ నచ్చితే మీకు డైరెక్ట్గా ఓనర్తో కూర్చొని డీల్ మాట్లాడుకొని డీల్ అయితే క్లోజ్ చేద్దాం. ఇది ప్రజెంట్ ఓనర్ అయితే పదిహేనున్నర లక్ష చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇంకో మంచి అద్భుతమైన ల్యాండ్స్ అయితే మీ ముందు తీసుకొస్తాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో వస్తాం. Bye bye.